ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మిర్చి రైతులు ఎదుర్కొంట సమస్యల మీద ఈ కుట్టినట్టు గత సంవత్సరం ఇరవై ఐదు వేల రూపాయలు క్వింటాల్ అమ్ముకున్న రైతు ఈ రోజు అడ్డీకి పావు సేరుకి పదకొండు వేలు పన్నెండు వేల క్వింటాలు అమ్ముకునేటువంటి ఒక పరిస్థితి దుర్భరమైన పరిస్థితి మార్కెట్లో నెలకొంది ఒక మిర్చి క్వింటాలు కొయ్యాలి అంటే ఆరు వేల రూపాయల కోత ఖర్చు అవుతుంది మొత్తంగా క్వింటాలకి పదకొండు వేల రూపాయల చిల్లరగా ఈ యొక్క ఉత్పత్తి చేయడం కోసం ఖర్చు అవుతా ఉంది పన్నెండు వేల రూపాయలు కమ్ముకుంటే రైతుకి ఏం మిగులుతుంది అనేటువంటిది నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను ఈరోజు రైతులు అనేక మంది రైతులు ఇలా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా ఉమ్మం ఉమ్మడి నల్లగొండ జిల్లా అలాగే మహబూబ్ నగర్ కొంత ప్రాంతం ఇతర ప్రాంతాల్లో రైతులు మెచ్చి సాగు చేసుకుంటున్నారు ప్రత్యేకించి గత సంవత్సరం పండించి ఎవరైతే ఏసీ గోడౌన్స్ లో పెట్టినటువంటి రైతులు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున నష్టపోవడం జరిగింది గతంలో ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేల రూపాయల రేటు ఉన్నటువంటి వాటిని ఏసీలలో పెట్టడం వల్ల ఈరోజు పదివేలు పన్నెండు వేలకు రెండు దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ప్రభుత్వం తరఫున ఏ ఒక్క మంత్రి కూడా మిర్చి మార్కెట్ను సందర్శించడం లేదు రైతులు ఏ బాధలు పడుతుందో ఆలోచించట్లేదు దళారులు కమిషన్ ఏజెంట్లు కొనుగోలుదారులకి మార్కెట్లపై చెప్పేశారు కొనుగోలు కొనుగోలుదారులు ఏ రేటు చెప్తే ఆ రేటుకు రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది ఇక తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మిర్చిని సాగు చేసేది గిరిజన రైతులు బలహీన వర్గాల రైతులు ఎక్కువగా మిర్చి సాగు చేస్తున్నారు అప్పు చేసి భార్యల మెళ్ళలో పుస్తల తాకట్లు పెట్టి ఈ రోజు మిర్చిని ఈరోజు సాగు చేస్తే ప్రభుత్వం అనేక వారిని పట్టించుకోకపోవటం వల్ల ఇప్పటికే అనేక మంది రైతులు పంట గిట్టుబాటు ధర రాక వారికి పెట్టుబడి సహాయం అందక సరైన సమయంలో నీళ్ళు అందక వాటర్ లేక కరెంటు లేక అనేక మంది రైతులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం మా ఎల్ఓపీ గారు అన్నట్టు క్వింటాలు మిర్చికి ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ప్రకటించాలి అలాగే కాంగ్రెస్ పార్టీ వారి మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా పదహారు వేల రూపాయల మద్దతుయట్ గా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం నాపెడ్ మార్కెట్ ద్వారా వీటిని కొనుగోలు చేయాలని చెప్తున్నాం అలాగే సుగంధ ద్రవ్యాల బోర్డ్ నుంచి మిర్చిని ఆహార పంటల జాబితాలో చేర్చాలని కోరుతున్నాం అదేవిధంగా ఏదైతే ఒకటి బోర్డు ఏ విధంగా ఉందో మిర్చి కూడా బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి మిర్చి రైతుల మీద ఏ మాత్రం అభిమానం ప్రేమ ఉన్నా ఇమీడియట్ గా మీరు మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా పదహారు వేల రూపాయల క్వింటాలకి ప్రభుత్వమే మిర్చి కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం దిగిరాకపోతే భవిష్యత్తులో అన్ని వర్గాలని రైతు సంఘాలని ఇతర వర్గాలను కలుపుకొని మిర్చి రైతుల తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం